తిరుమలలో ఈ ఏడాది Vaikuntha Ekadashi ఉత్సవాలు ఎన్ని రోజులు? స్వామివారి ఉత్తర ద్వార దర్శనం పది రోజుల రెండు రోజులకే పరిమితమవుతుందా? ఏపీ సాధు పరిషత్ తెర మీదకి తెచ్చిన డిమాండ్లతో ప్రస్తుతం ఈ అంశాలపైన చర్చ జరుగుతోంది.
హిందూ మతంలో ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. నెలకు రెండు చొప్పున ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశి తిథులు వస్తాయి. అయితే మిగతా వాటితో పోలిస్తే సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస ఏకాదశినే Vaikuntha Ekadashi లేదా ముక్కోటి ఏకాదశిగా పిలుస్తాం. ఆ రోజున వైకుంఠ ద్వారాలు తెరుచుకొని ఉంటాయని, మహావిష్ణువు భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడని అంటారు. అందుకే వైష్ణవాలయాల్లో ఆ రోజున మాత్రమే వైకుంఠాన్ని తలపించేలా ఉత్తర ద్వారాలను తెరుస్తారు. దేశవ్యాప్తంగా ఉన్న ఇతర వైష్ణవాలయాలతో పోలిస్తే తిరుమలకు Vaikuntha Ekadashi రోజు భక్తులు లక్షల సంఖ్యలో పోటెత్తుతారు. అయితే లేటెస్టుగా తిరుమలలో Vaikuntha Ekadashi దర్శనాలపై సరికొత్త చర్చ మొదలైంది. గతంలో తిరుమలలో Vaikuntha Ekadashi సందర్భంగా ఉత్తర ద్వార దర్శనాలను రెండు రోజులు మాత్రమే నిర్వహించేవాళ్లు. అయితే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుమలలో ఉత్తర ద్వార దర్శనాన్ని పది రోజులకు పెంచింది. ఎక్కువ మంది భక్తులకు స్వామివారి ద్వార దర్శన భాగ్యం కల్పించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్టు చెప్పింది అప్పటి టీటీడీ బోర్డు. కూటమి ప్రభుత్వం కూడా గత ఏడాది అదే విధానాన్ని కొనసాగించింది. అయితే పది రోజుల ఉత్తర ద్వార దర్శనాలపై అభ్యంతరం వ్యక్తం చేస్తోంది ఏపీ సాధు పరిషత్. ఆగమ శాస్త్రం ప్రకారం తిరుమలలో ఏకాదశి, ద్వాదశికి మాత్రమే వైకుంఠ ద్వారాలు తెరిచి దర్శనం చేయించాలని స్వామి శ్రీనివాస సరస్వతి డిమాండ్ చేస్తున్నారు. ఈ మేరకు టీటీడీ ఈవోను కలిసి వినతిపత్రం అందించారు.
పది రోజులు చేయడం వలన గత ప్రభుత్వం కాసులు దండుకోవడానికి, వారికి నచ్చిన వారికి దర్శనాలు చేపించడానికి ఈ విధముగా దుర్వినియోగం పరిచారు. కాబట్టి ఇది చాలా తప్పిది తప్పిదము. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈవో గారికి కలవడం జరిగింది, చైర్మన్ గారికి కూడా చెప్పడం జరిగింది. అయ్యా దయచేసి గత ఆచారం ఏదైతే ఉందో, గత గతంలో ఏదైతే రెండు రోజులు చేపించేవారు దర్శనాలు Vaikuntha Ekadashi నాడు, అలాగే చేయండి.
టీటీడీ చరిత్రలో గతంలో ఎప్పుడూ కూడా పది రోజులు Vaikuntha Ekadashi దర్శనాలు లేవని, గత ప్రభుత్వం చేసిన తప్పిదాన్ని ఇప్పటికైనా సరిదిద్దాలని కోరుతోంది సాధు పరిషత్. మరోవైపు ప్రభుత్వం కూడా ఆ దిశగానే ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తోంది. ఆ మేరకు ఇప్పటికే హింటిచ్చారు సీఎం చంద్రబాబు.
Vaikuntha Ekadashi ద్వాదశి రెండు రోజులు పవిత్రమైన రోజులు. ఇది పది రోజులు చేశారు. ఎందుకు చేశారు నాకు తెలియదు. ఇది ఆగమ శాస్త్రాలు దాన్ని అనుమతిస్తాయో కూడా తెలియదు. కొన్ని కొన్ని వెంకటేశ్వర స్వామి ఇక్కడ నెలసినప్పటి నుంచి ఏ సాంప్రదాయాలు అయితే పాటిస్తున్నామో ఆ సాంప్రదాయాలను ఉల్లంఘించడం కూడా కరెక్ట్ కాదని నా అభిప్రాయం.
మరోవైపు ఈ డిసెంబర్ ముప్పై ఒకటిన వైకుంఠ ఏకాదశి వస్తుంది. మామూలుగానే తిరుమలలో న్యూ ఇయర్ రష్ భారీగా ఉంటుంది. ఈ ఏడాది దానికి వైకుంఠ ఏకాదశి కూడా కలిసి రావడంతో భక్తులను నియంత్రించడం కష్టమని భావిస్తోంది ప్రభుత్వం. గత ఏడాది శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల జారీ కోసం తిరుపతిలో ఏర్పాటు చేసిన కౌంటర్ల దగ్గర తొక్కిసలాట జరిగి ఆరుగురు భక్తులు మరణించారు. దాంతో ఈ ఏడాది కౌంటర్ల ద్వారా కాకుండా ఆన్లైన్లోనే వైకుంఠ ఏకాదశి టికెట్లను జారీ చేయాలని టీటీడీ ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తోంది.